Hi friends, welcome to our channel Telugu Muchata. Super star Mahesh Babu సతీమణి నమ్రత అలాగే కుమార్తె సితారలతో కలిసి మహేష్ బాబు అంబానీ పెళ్లికి హాజరైన విషయం తెలిసిందే. ఇక అంబానీ ఇంట పెళ్లి వేడుకంటే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది? కొన్ని వేలు ఖర్చు పెట్టి మరీ ఈ పెళ్లిను ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. ప్రపంచ నలుమూలల నుంచి అతిథులు కూడా హాజరయ్యారు. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా సినీ తారలు హాజరై వధూవరులను ఆశీర్వదించిన విషయం తెలిసిందే. అయితే ముఖ్యంగా హీరోయిన్లు, స్టార్ హీరోలు, సతీమణులు, వాళ్ళ కుమార్తెలు అందమైన కాస్ట్యూమ్ తో మెరిసి సందడి చేశారు. ఇక మహేష్ బాబు కుమార్తె సితార కూడా ఈ పెళ్లిలో ఎంతో సందడి చేశారు. ఇక నమ్రత, మహేష్, సితార అంబానీ పెళ్లి వేడుకలో పలు స్టార్స్ తో కనిపించారు. ఆ ఫోటోలను నమ్రత తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో షేర్ చేశారు. ఈ ఫోటోలు అందరికంటే సితార ఆకర్షించేలా క్యూట్ లుక్స్ లో మెరిశారు. సితార, నమ్రత, ఐశ్వర్యరాయ్ ఆమె కుమార్తె ఆరాధ్యతో కలిసి సెల్ఫీకి పోజులిచ్చారు. ఈ ఫోటోలో ఐశ్వర్యరాయ్, ఆరాధ్య తల్లి కూతుర్లు ఇద్దరిని నమ్రత తన క్యూట్ లుక్స్ తో డామినేట్ చేస్తూ కనిపించారని చెప్పాలి. ఇక ఫ్యాన్స్ కూడా ఆ విధంగా కామెంట్ చేస్తున్నారు. ఐశ్వర్య ఆరాధ్యను మించేలా మహేష్ బాబు కూతురు వెలిగిపోతుందని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. అదే విధంగా నమ్రత, సితార లెజెండరీ నటి రేఖతో కలిసి సెల్ఫీకి పోజులిచ్చారు. సూర్య సతీమణి జ్యోతిక, లేడీ సూపర్ స్టార్ నయనతారతో కలిసి నమ్రత పోజులిచ్చారు. స్టన్నింగ్ అనిపించేలా ఉన్న ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.